హెచ్ఎంటీవీలో ప్రసారమైన నేలతల్లి డిబేట్పై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. వ్యవసాయ సాగు పరిస్థితులు, విత్తన సమస్యల పరిష్కారం కోసం కేంద్రం నూతన చట్టం విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదన చట్టంలో ఉన్న అంశాలపై హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రత్యేక డిబేట్ నిర్వహించింది. సీడ్ కార్పొరేషన్, న్యాయ నిపుణులు, రైతు సంఘాలు తమ అభిప్రాయాలు పంచుకున్నాయి. ఇక రైతులకు అవగాహన కల్పించేలా అందరికీ అర్థమయ్యే రీతిలో తెలుగులో సరళంగా డ్రాఫ్ట్ను రూపొందించాలని సూచించారు. చట్టంపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని విన్నవించారు. వీరి సలహాలు, సూచనలపై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. రైతు నేస్తం కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విత్తన ముసాయిదా బిల్లుపై రైతులతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖాముఖి చర్చా కార్యక్రమం ఏర్పాటుకు నిర్ణయించారు. రైతు నేస్తం కార్యక్రమంలో సమీప రైతు వేదికల నుంచి రైతులు పాల్గొని తమ అభిప్రాయాలు తెలపాలని ప్రభుత్వం కోరింది. హెచ్ఎంటీవీలో ప్రసారమైన నేలతల్లి డిబేట్పై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. వ్యవసాయ సాగు పరిస్థితులు, విత్తన సమస్యల పరిష్కారం కోసం కేంద్రం కొత్తగా తీసుకొచ్చినటువంటి విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా ప్రతిపాదించిన విషయం మనకు తెలిసిందే. ఈ ప్రతిపాదన చట్టంలో ఉన్న అంశాలపై హెచ్ఎంటీవీ నేలతల్లి ప్రత్యేక డిబేట్ నిర్వహించింది. సీడ్ కార్పొరేషన్, న్యాయ నిపుణులు, రైతు సంఘాలు తమ అభిప్రాయాలు కూడా తెలియజేశాయి. అయితే రైతులకు అవగాహన కల్పించేలా అందరికీ అర్థమయ్యే రీతిలో తెలుగులో సరళంగా డ్రాఫ్ట్ను రూపొందించాలని సూచించినట్టుగా తెలుస్తోంది. చట్టంపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని విన్నవించారు. వీరి సలహాలు, సూచనలపై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. డీటెయిల్స్ అందించేందుకు మనకు శరత్ సిద్ధంగా ఉన్నారు. మన నేలతల్లి కార్యక్రమం చేస్తూ ఉంటారు. శరత్,
జ్యోత్స్న, నిన్న సాయంత్రం జరిగిన హెచ్ఎంటీవీ నేలతల్లి లైవ్ డిబేట్ లో కేంద్రం ఇటీవల కొత్తగా ప్రతిపాదించిన విత్తన ముసాయిదా బిల్లుపై చర్చ జరిగింది. ఇందులో భాగంగా మన తెలుగు రాష్ట్రాల రైతులు పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయ సేకరణ జరగాలని, ఇందుకు తెలుగు ప్రభుత్వాలు విస్తృత విస్తృత ప్రచారం చేయాలని, ఆ డ్రాఫ్ట్ కాపీ కేవలం ఇంగ్లీష్, హిందీలో కాకుండా తెలుగు రాష్ట్రాల రైతులకు అర్థమయ్యేలా తెలుగు భాషలో రూపొందించాలన్న అంశంపై చర్చ జరిగింది. దీనిపై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది.
ఆ స్పందనలో భాగంగా ఈ రోజు రైతు నేస్తం కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విత్తన ముసాయిదా బిల్లుపై రైతులతో తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖాముఖి చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఆయా గ్రామాల్లో సమీపం ఉన్న రైతు వేదికల్లో రైతులందరూ పాల్గొనాలని తెలంగాణ ప్రభుత్వం కూడా సూచించింది. ఇందులో అంటే ఈ కార్యక్రమంలో మంత్రి తుమ్మలతో పాటు agri commission chairman Kodand Reddy, seed corporation chairman Anvesh Reddy, విత్తన డ్రాఫ్ట్ కమిటీ సభ్యులు, వీరితో పాటు ఈ విత్తనాన్ని మరింత వివరంగా తెలియజేయడానికి న్యాయ నిపుణులు, అగ్రి కమిషన్ సభ్యులు సునీల్ కుమార్ గౌడ్ కూడా పాల్గొంటున్నారు. అయితే ఇది ఈ రోజు ఉదయం పది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఇందులో కీలకంగా కేంద్రం తీసుకొచ్చిన ఏదైతే కొత్తగా ముసాయిదా చట్టం తీసుకొచ్చిందో ఆ రైతులకు దీనికి సంబంధించిన ముసాయిదాను పూర్తిగా వివరించున్నారు. అంటే గతంలో పంతొమ్మిది వందల అరవై ఆరు కేంద్రం ప్రకటించిన విత్తన చట్టానికి సంబంధించి చట్టానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా ప్రతిపాదించిన ఈ విత్తన చట్టం, అంటే ఈ రెండింటిలో డిఫరెన్స్ ఏముంది, అసలు ముసాయిదాలో ఏముంది, దీనివల్ల రైతులకు ఎట్లాంటి ప్రయోజనాలు ఉంటాయి, వాటితో పాటు ఈ సీడ్ కంపెనీలకు ఏదైతే ఇప్పుడు కొత్తగా సీడ్ కంపెనీలకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లా ఉంటాయి.
అంటే శరత్, ఇప్పుడు కొత్తగా తీసుకురావాలంటూ రావాలి అనుకుంటున్నటువంటి విత్తన చట్టం దా డ్రాఫ్ట్ కు సంబంధించి ప్రముఖంగా రైతులు ఏ అంశాలకు సంబంధించి క్లారిటీ ఎక్స్పెక్ట్ చేశారు? ముఖ్యంగా తెలుగులో కావాలి అని అడుగుతున్నారు. ఎట్ the same time వాళ్ళ అభిప్రాయాలు, ముఖ్యమైనటువంటి అంశాలు ఈ విత్తన చట్టంలో ఉంటే బాగుంటుంది అని సజెస్ట్ చేసినటువంటి సూచనలు ఏమున్నాయి నిన్నటి డిబేట్లో?
జ్యోత్స్న, ముఖ్యంగా ఏంటంటే రైతులు కోరుకునేది, రైతులు రైతు సంఘాలు కోరుకునేది నాణ్యత విషయం. అంటే గతంలో విత్తనాలకు సంబంధించి నాణ్యత లోపం వల్ల పంట నష్టపోయింది. నష్టపోయి పోవడంతో పాటు వాటితో పాటు ఈ మధ్యలో ఒక బీటీ విత్తనం ఏదైతే పత్తికి సంబంధించిన విత్తనానికి సంబంధించి విపరీతంగా నష్టం జరిగింది. ఇట్లాంటి క్రమంలో ఆయా కంపెనీలకు సంబంధించి చట్టాలు చాలా కఠినంగా ఉండాలి. అంటే గతంలో చట్టాలు ఎట్లా ఉండేవంటే కేవలం అంటే పబ్లిక్ సెక్టార్ లో మాత్రమే విత్తన చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చింది. ఆ టైంలో ఏంటంటే కేవలం ప్రభుత్వ ఆధీనంలో ప్రభుత్వం కంప్లీట్ గా అంత విత్తనానికి సంబంధించిన కంపెనీ లేకుండే. కానీ తర్వాత తర్వాత కంపెనీలు వచ్చి ఈ విధంగా అంటే కొత్త జన్యు మార్పిడి చేసి వాటిని తయారు చేయడం, వాటి ద్వారా రైతులు నష్టపోవడం ఇట్లాంటివి చాలా జరిగింది. అయితే ఆ క్రమంలో గతంలో శిక్ష కేవలం చాలా తక్కువగా ఉండేది, జరిమానాలు కూడా చాలా అంటే ఒక్కోసారి మాట్లాడుకుంటే కొన్నింటికి వేల రూపాయలు మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఈ కొత్త చట్టంలో ఆ పది నుండి ఇరవై లక్షల వరకు జరిమానా ఉంటుంది. దాదాపు మూడేళ్ల పాటు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి వచ్చిన చట్టంలో కొంత కఠిన ఉన్నప్పటికీ కాకపోతే రైతులు మాత్రం ఒక్క విషయంలో ఇబ్బంది పడుతున్నారు.
Okay
ఏంటంటే విదేశీ కంపెనీ నుంచి తయారు చేసిన విత్తనాలు నేరుగా మన దేశానికి తీసుకొచ్చి అమ్ముకునే అవకాశం వచ్చింది ఈ చట్టంలో. దానివల్ల ఏంటంటే ఇక్కడ టెస్టింగ్ లేకుండా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కొత్త కొత్త కంపెనీలు ఇక్కడ బిజినెస్ చేసుకోవడం, వాటి వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఇట్లాంటి అంశాలను ప్రభుత్వం ఆలోచించాలని చెప్తున్నారు.
right okay right right thank you Sharath.